నమస్తే, welcome to one TV health. గసగసాలను తరచుగా చూస్తూ ఉంటాం. మరి ఈ గసగసాలు మన సాంప్రదాయంలో వందల ఏళ్లుగా వాడుకలో ఉన్న చిన్న గింజలు. ఇది గృహ ఔషధంగా మరియు వంట పదార్థంగా కూడా ఉపయోగించబడుతుంది. మరి ఆవపిండి కంటే 10 రెట్లు చిన్నవిగా ఉండే విత్తనాలు నిజానికి నల్లమందు మొక్క యొక్క విత్తనాలు. గసగసాలను అన్నిటినీ వంటకాలలో ఉపయోగిస్తారు. కానీ గసగసాలలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇందులో కాల్షియం, ఐరన్, జింక్, మెగ్నీషియం మరియు పొటాషియం వంటి ముఖ్యమైన ఖనిజాలను కలిగి ఉంటాయి. అలాగే వాటిలో ఉండే లిగ్మన్లు క్యాన్సర్ నిరోధక లక్షణాలను కలిగి ఉంటాయి మరియు క్యాన్సర్ కణితులను అభివృద్ధి చేసే అవకాశాన్ని నిరోధించడంలో సంబంధం కలిగి ఉంటాయి. అయితే వీటి వినియోగం పరిమితంగా ఉండాలి. గసగసాల గింజలను మితంగా తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దాని గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. గసగసాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి మరియు కాపాడతాయి. వీటిలోని అసంతృప్త కొవ్వులు రక్తంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండెపై ఒత్తిడిని తగ్గించి గుండెపోటుతో మరియు వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. దీనితో పాటు గసగసాలలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది. అలాగే నరాల గోడలను బలోపేతం చేయడం ద్వారా రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు గుండె సామరస్యాన్ని కూడా పెంచుతుంది. అంతేకాకుండా మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. మన ఆహారంలో కరిగే ఫైబర్ కంటెంట్ ఎంత ఎక్కువగా ఉంటే జీర్ణ వ్యవస్థలో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా సంఖ్య అంత తక్కువగా ఉంటుంది. అలాగే గసగసాలలో యాంటీ డయేరియా గుణాలు ఉన్నాయి మరియు జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి 1 TV health.